నమస్తే, welcome to Divvittam YouTube channel. మనం karthikamasam కార్తీక పురాణంలో పద్మపురాణాంతర్గతంగా ఉన్న కార్తీక మాస మహత్యాన్ని చెప్పుకుంటున్నాం. నిన్నటి వరకు ఇరవై రోజుల పారాయణ పూర్తి చేసాం. ఈరోజు ఇరవై ఒకటవ రోజు పారాయణ. ఇరవై ఒకటవ రోజు పారాయణలోకి వెళ్లే ముందు నిన్న జరిగిన పారాయణంలో మనం తులసీదేవి మహత్యాన్ని చెప్పుకుంటున్నాం. పృథు మహారాజు నారద మహర్షిని తులసీదేవి మహత్యాన్ని వివరించమని కోరినప్పుడు నారదుడు ఈ విధంగా చెప్పసాగారు. పూర్వం ఒకసారి ఇంద్రుడు దేవతలందరితో కూడి కైలాసానికి శివుణ్ణి చూడటానికి వెళ్ళారట. ఆ సందర్భంలో శివుడు బేతాళ స్వరూపి అయి ఉండడం వల్ల శివుణ్ణి గుర్తించలేని ఇంద్రుడు అహంకారంతో వ్యవహరించారట. దాంతో శివుడి మూడో కంటి నుండి అగ్నిజ్వాల వెలువడింది. బృహస్పతి ప్రార్థన మేరకు శివుడు ఆ అగ్నిజ్వాలను సముద్రంలోకి చిమ్మేయగా దాని నుండి పుట్టిన రాక్షసుడే జలంధరుడు. జలంధరుడు రాక్షసులందరికీ రాజై శుక్రాచార్యుని గురువుగా చేసుకొని రాక్షసులందరినీ పరిపాలించసాగాడు. ఆయనకు బృంద అనే ఒక భార్య. ఒకానొక సందర్భంలో దేవతలు రాక్షసులు అందరూ కలిపి సముద్ర మథనాన్ని చేశారని తెలుసుకున్న జలంధరుడు తన తండ్రి అయిన సముద్రుణ్ణి మదించారన్న కోపంతో ఇంద్రాది దేవతల మీదకు యుద్ధాన్ని ప్రకటించాడు. ఆ తర్వాత జరగబోయే విషయం ఈరోజు పారాయణలో తెలుసుకుందాం. ఇరవై ఒకటవ రోజు పారాయణ. మారుమూలల్లో తలదాచుకున్నా కూడా వదలకుండా ముట్టడింపజేస్తున్న జలంధరునికి భయపడిన వారై దేవతలంతా విష్ణు స్తోత్రం చేయసాగారు. సర్వదేవతాకృత విష్ణు స్తోత్రం. మత్స్య కూర్మాది అవతారములు ధరించిన వాడవును, సదా భక్తుల కార్యములు చేయుటయందు సంసిద్ధుడవగుచున్న వాడవును, దుఃఖములను నశింపచేయువాడవును, బ్రహ్మాదులను సృష్టించి పెంచి లయింపచేయువాడను, గద, శంఖం, పద్మం, కత్తి ఆదిగా గల ఆయుధాలను ధరించిన వాడవగు నీకు నమస్కారములు. లక్ష్మీపతి, రాక్షసారాతి, గరుడ వాహనుడు, పట్టుబట్టలు ధరించిన వాడవును, యజ్ఞాదులకు కర్త, క్రియారహితుడు, సర్వరక్షకుడువు అగు నీకు నమస్కారములు. రాక్షసులచే పీడింపబడిన దేవతల దుఃఖమనే కొండను నశింపచేయుటలో వజ్రాయుధము వంటి వాడవును, శేషశయనుడువు, సూర్యచంద్రులనే నేత్రములుగా గలవాడవు అగు ఓ విష్ణు నీకు నమస్కారము, పునః నమస్కారము. ఇలా దేవతల చేత రక్షింపబడినది, సమస్త కష్టాలను సమయింపచేసేది అయిన ఈ స్తోత్రాన్ని ఏ మానవుడైతే పఠిస్తూ ఉంటాడో వాని ఆపదలన్నీ ఆ శ్రీహరి దయ వల్ల తొలగిపోతాయి అని పృథువుకు చెప్పి నారదుడు మరలా పురాణ ప్రవచనానికి ఉపక్రమించాడు. ఆ దేవతల స్తోత్ర పాఠాలు ఆ చక్రపాణి చెవిన పడ్డాయి. దేవతల కష్టానికి చింతిస్తూనే దానవులపై కోపం గలవాడై చెయ్యన తన శయ్య వీడి గరుడ వాహనంపై కదులుతూ, లక్ష్మి, నీ తమ్ముడైన జలంధరునికి దేవగణాలకి యుద్ధం జరుగుతుంది. దేవతలు నన్ను ఆశ్రయించారు, నేను వెడుతున్నాను అని చెప్పాడు. అందుకు ఇందిరాదేవి రవంత చలించినదై, నాదా, నీకు నేను ప్రియురాలనై ఉండగా నువ్వు నా తమ్ముని వధించడం ఎలా జరుగుతుంది?
అని ప్రశ్నించింది. ఆ మాటకు మాధవుడు నవ్వి, నిజమే దేవి, నాకు నీ మీదున్న ప్రేమ చేత, బ్రహ్మ నుండి అతను పొందిన వరాల చేత, శివాంశ సంజాతుడు కావడం చేత కూడా జలంధరుడు నేను చంపదగినవాడు కాదు అని మాత్రం చెప్పి సర్వాయుధ సమీకృతుడై గరుడ వాహన రూఢుడై అతి త్వరితంగా యుద్ధభూమిని చేరాడు. మహాబలి అయిన గరుడిని రెక్కల విసురులకు పుట్టిన గాలి వలన రాక్షస సేనలు మేఘ శకలాల వలె చెల్లా చెదురై నేలరాలిపోసాగాయి. అది గుర్తించిన జలంధరుడు ఆగ్రహంతో ఆకాశానికి బాణాలతో జలంధరుని యొక్క జెండాని, రథచక్రాలని, ధనస్సుని చూర్ణం చేసేశాడు. అనంతరం అతని గుండెలపై ఒక గొప్ప బాణాన్ని గాడవేశాడు. ఆ బాధామయ క్రోధంతో జలంధరుడు గదారూఢుడై ముందుగా గరుడి తలపై మోదడంతో గరుత్మంతుడు భూమికి వాలాడు. తక్షణమే విష్ణువు అతని గదను తన ఖడ్గంతో రెండుగా నరికివేశాడు. అలిగిన అసురేంద్రుడు ఉపేంద్రుడి ఉదరాన్ని పిడికిట పొడిచాడు. అక్కడితో జలాదిశాయికి జలంధరుడికి బాహుయుద్ధం ఆరంభమైంది. ఆ భుజాస్పాలనలకు, ముష్టిఘాతాలకు, జానువుల తాకిళ్ళకి భూమి మొత్తం ధ్వనిమయమైపోసాగింది. భయావహమైన ఆ మనోహర కలహంలో జలంధరుని బల పరాక్రమాలకు సంతుష్టుడైన సంకర్షణుడు, నీ పరాక్రమం నన్ను ముగ్ధుని చేసింది, ఏదైనా వరం కోరుకో అన్నాడు. విష్ణువు అలా అనగానే జలంధరుడు చేతులు జోడించి, బావా రమారమణ, నీవు నాయందు నిజంగా ప్రసన్నుడవే అయితే నా అక్కగారైన లక్ష్మీదేవితోనూ నీ సమస్త వైష్ణవ గణాలతోనూ సహా తక్షణమే వచ్చి నా ఇంట కొలివిండిపోమని కోరాడు. తానిచ్చిన మాట ప్రకారం తర్క్షవాహనుడు తక్షణమే దానవ మందిరానికి తరలి వెళ్ళాడు. సమస్త దైవస్థానాలలోనూ రాక్షసులను ప్రతిష్ఠించాడు జలంధరుడు. దేవ, సిద్ధ, గంధర్వాదులందరి వద్ద ఉన్న రత్న సముదాయాన్నంతటినీ స్వాధీనపరుచుకున్నాడు. వాళ్ళందరినీ తన పట్టణంలో పడి ఉండేటట్లుగా చేసుకుని తాను త్రిలోక ప్రభుత్వాన్ని నెరపసాగాడు. ఓ పృథు చక్రవర్తి, ఈ విధంగా జలంధరుడు లక్ష్మీనారాయణులను తన ఇంట కొలువుంచుకొని భూలోకమంతటినీ ఏకఛత్రాధిపత్యంగా ఏలుతుండగా విష్ణు సేవా నిమిత్తమై నేను ఒకసారి ఆ జలంధరుని ఇంటికి వెళ్ళాను. ఇంతటితో పద్మపురాణాంతర్గత పదకొండవ అధ్యాయం సంపూర్ణం. పన్నెండవ అధ్యాయం. నారదుడు మళ్ళీ ఈ విధంగా చెప్తున్నారు. పృథు మహారాజా, అలా తన గృహానికి వచ్చిన నన్ను జలంధరుడు ఎంతో చక్కటి భక్తి ప్రపత్తులతో శాస్త్రవిధిని సత్కరించి అనంతరం, మునిరాజా, ఎక్కడి నుంచి ఇలా వచ్చేశావు? ఏ ఏ లోకాలు సందర్శించావు? నువ్వు వచ్చిన పనేమిటో చెబితే దానిని తప్పక నెరవేర్చుతానన్నాడు. అప్పుడు నేను ఇలా అన్నాను. జలంధర, యోజన పరిణామము పొడవు గలది, అనేకానేక కల్పవృక్షాలు కామధేనువులు కలది, చింతామణులచే ప్రకాశవంతమైనది అయిన కైలాస శిఖరంపై పార్వతీ సమేతుడైన పశుపతిని సందర్శించాను.
ఆ వైభవాలకు దిగ్భ్రాంతులనైన నేను అంతటి సంపద కలవారు మరెవరైనా ఉంటారా అని ఆలోచించగా త్రిలోక చక్రవర్తివైన నువ్వు స్ఫురించావు. నీ సిరి సంపదలను కూడా చూచి నువ్వు గొప్పవాడివో ఆ శివుడు గొప్పవాడో తేల్చుకోవాలని ఇలా వచ్చాను. అన్ని విషయాల్లోనూ మీరిద్దరూ దీటుగానే ఉన్నారు. కానీ ఒక్క స్త్రీరత్న పుటాధిక్యత వల్ల నీకన్నా ఆ శివుడే ఉత్కృష్ట వైభవోపేతుడుగా కనిపిస్తున్నాడు. నీ ఇంట్లో అప్సరలు, నాగకన్యలు మొదలైన దేవకాంతలెందరెందరు ఉందురుగాక. వాళ్ళంతా ఏకమైనా సరే ఆ ఏకాం ఆ ఏనాంకధారికి ప్రాణాంకస్థిత అయిన పార్వతీదేవి ముందు ఎందుకు కొరగారు. కళ్యాణాత్పూర్వం వీతరాగుడైన విషమాంబకుడు సైతం ఏ విద్యుల్లత సౌందర్యమనే అరణ్యంలో భ్రామితుడై చేపవలే కొట్టుమిట్టాడాడో అటువంటి ఆ అద్రినందనకు ఇక ఏ చానా ఈడు కాలేదు. నిత్యము ఏ పార్వతీదేవినే పరిశీలిస్తూ ఆమె అందానికి సాటి తేవాలనే నిశ్చయంతో బ్రహ్మదేవుడు అప్సరగణాన్ని సృష్టించాడు. ఆ అప్సరసలు అందరూ ఏకమైనా సరే ఆ అమ్మవారి అందం ముందు దిగదుడిపేనని తెలుసుకో. నీకెన్ని సంపదలున్నప్పటికీ కూడా అటువంటి సాధ్వీమణి లేకపోవడం వలన ఐశ్వర్యవంతులలో నువ్వు శివునికి తర్వాత వానివే గాని ప్రమదుడివి మాత్రం కావు. ఉపర్యుక్త విధంగా జలంధరునితో ఉటంకించి నా దారిన నేను వచ్చేశాను. అనంతరం పార్వతీ సౌందర్య ప్రలోభుడై జలంధరుడు మన్మథ జ్వరగ్రస్తుడయ్యాడు. కాముకులకి యుక్తాయుక్త విచక్షణలు ఉండవు కదా. అందువల్ల విష్ణుమాయా మోహితుడైన ఆ జలంధరుడు సింహికానందనుడైన రాహు అనే వాణ్ణి చంద్రశేఖరుని దగ్గరకు దూతగా పంపించాడు. శుక్లపక్షపు చంద్రునిలా తెల్లగా మెరిసిపోతూ ఉండే కైలాస పర్వతాన్ని తన యొక్క కారు నలుపు దేహకాంతులు సోకి నల్లబడుతూ ఉండగా రాహువు కైలాసాన్ని చేరి తన రాకను నందీశ్వరుని ద్వారా నటరాజుకు కబురు పెట్టాడు. ఏం పని మీద వచ్చావు అన్నట్లు కనుబొమ్మల కదలికతోనే ప్రశ్నించాడు శివుడు. రాహువు ఈ విధంగా చెప్పసాగాడు. ఓ కైలాసవాస, ఆకాశంలోని దేవతల చేత పాతం పాతాళంలోని పనుల చేత కూడా సేవింపబడుతున్నవాడు, ముల్లోకాలకు ఏకైక నాయకుడు అయిన మా రాజు జలంధరుడు ఇలా ఆజ్ఞాపించాడు. హే వృషధ్వజ, వల్లకాటిలో నివసించేవాడివి, ఎముకల పోగులను ధరించేవాడివి, దిగంబరివి అయిన నీకు హిమవంతుడు కూతురు అతిలోక సౌందర్యవతి అయిన పార్వతి భార్యగా పనికిరాదు. ప్రపంచంలోని అన్ని రకాల రత్నాలకు నేను రాజునై ఉన్నాను. కాబట్టి స్త్రీరత్నమైన ఆ పార్వతిని కూడా నాకు సమర్పించు. ఆమెకు భర్తనయ్యేందుకు నేనే అర్హుడిని గాని నువ్వు మాత్రము కాదు. ఈ విధంగా రాహువు చెబుతూ ఉండగా ఈశ్వరుడి కనుబొమ్మల వలన రౌద్రాకారుడైన పురుషుడు వేగవంతమైన పిడుగుతో సమానమైన ధ్వని కలవాడు ఆవిర్భవించాడు. పుడుతూనే ఆ పౌరుషమూర్తి రాహువు మీదకు లంఘించబోగా రాహువు భయపడి పారిపోబోయాడు. కానీ ఆ రౌద్రమూర్తి అనతి దూరంలోనే రాహువును పట్టుకొని మృంగివేయబోయాడు. అయినప్పటికీ రాహువు దూత అయిన కారణంగా వధించడం తగదని రుద్రుడు వారించడంతో ఆ పౌరుషమూర్తి తన ప్రయత్నాన్ని విరమించుకున్నవాడై శివాభిముఖుడై, హే జగన్నాథ, నాకు అసలే ఆకలి దప్పికలు ఎక్కువ. వీనిని తినవద్దంటున్నావు కనుక నాకు తగిన ఆహార పానీయాలేమిటో ఆనతినిమ్మని కోరాడు. హరుడతనిని చూచి నీ మాంసాన్ని నువ్వే ఆరగించు అన్నాడు. శివాజ్ఞాబద్ధుడైన ఆ పురుషుడు తన శరీరంలోని శిరస్సును తప్ప తక్కిన అన్ని భాగాల మాంసాన్ని తినివేశాడు. శిరస్సు ఒకటే మిగిలిన ఆ మహాపురుషుని పట్ల కృపాలుడైన కంటేకాలుడు, నీ ఈ భయంకర కృత్యానికి సంతుష్టనయ్యాను. ఇక నుంచి నువ్వు కీర్తిముఖ సంజ్ఞతో విరాజిల్లుమని ఆశీర్వదించాడు. ఓ పృథురాజా, తదాదిగా ఆ శిరోవశేషుడు శివద్వారాన కీర్తిముఖుడై ప్రకాశిస్తున్నాడు. అంతేకాదు, ఇకపై ముందు నిన్ను పూజించకుండా నన్ను అర్చించిన వారి పూజలన్నీ వృధా అవుతాయి. కనుక నన్ను అర్చించదలిచిన వారు ముందుగా కీర్తిముఖిని పూజించి తీరాలి అని ఈశ్వరుడు శాసించాడు కూడా. అలా కీర్తిముఖగ్రస్తుడు కాబోయిన రాహువును శివుడు బర్బర స్థలమందు విముక్తుడిని చేయడం వలన తదాదిగా రాహువు బర్బర నామధేయంతో ప్రసిద్ధి చెందాడు. ఆ మీదట రాహువు తనకది పూర్వజన్మగా భావించి భయవిముక్తుడై జలంధరుని దగ్గరికి వెళ్ళి జరిగిందంతా పొల్లుపోకుండా చెప్పాడు. ఇంతటితో పదకొండు పన్నెండు అధ్యాయాలు సమాప్తమయ్యాయి. ఇరవై ఒకటవ రోజు పారాయణ పూర్తయింది. స్వస్తి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.